తెల్ల రేషన్ కార్డు పేరు వింటేనే పేదలకు ప్రాణం లేచి వచ్చినట్లయితుందని అంటున్న గరీబులు, మా గరీబు రోజులు ఎప్పుడు పోతాయో అంటూ పాలకుల మీద ఆశ పెంచుకొని బతుకులు వెల్లదీస్తున్న పేద కుటుంబాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డా కొత్త రేషన్ కార్డు రాలేదని వాపోతున్న తెలంగాణ రాష్ట్రంలోని సగటు ఆదాయం కూడా సంపాదించుకోలేని పేదలు, రేషన్ కార్డు ఉంటేనే బియ్యం దొరుకుతాయని, లేదంటే దొరకవని, ఆరోగ్యశ్రీ వైద్య సదుపాయం కూడా అందదని ఆందోళనలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలోని పేద ప్రజలు ఆరోగ్యశ్రీ లబ్ధి పొందేందుకు తెల్ల రేషన్ కార్డు పొందేందుకు అర్హులు కాని వారు కూడా నయానో భయానో గల్లీ లీడర్లను సంప్రదించి వారి ద్వారా పైరవి చేసుకొని తెల్ల రేషన్ కార్డులు పొందిన విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆయా ప్రభుత్వ ఆఫీసులోని అధికారులతో, సిబ్బందితో మంచి సంబంధాలను పెంచుకుని గల్లీ లీడర్లు అదే పని చేస్తున్నారని పేదలు అంటున్నారు. ప్రభుత్వాలు ఎలాంటి పథకాలు ప్రవేశపెట్టినా వాటి విధి విధానాల్లోని లొసుగులను తెలుసుకొని పేదలకు, అధికారులకు గల్లీ నాయకులు మధ్యవర్తిగా పనిచేసే వృత్తిని కొనసాగిస్తున్నట్లుగా సమాచారం. అప్లికేషన్ ఫారాలు లబ్ధిదారుల సమాచారాన్ని పరిశీలించి ఇవ్వాలని అధికారులు మధ్యవర్తుల ద్వారా ముడుపులు అందుకొని అర్హత లేని వారికి తెల్ల రేషన్ కార్డులు జారీ చేసినవే లక్షల్లో ఉన్నాయని సమాచారం. ప్రభుత్వ ఖజానాను ఈ విధంగా దోపిడీ చేస్తున్నారని ప్రభుత్వం గ్రహిస్తున్నదని తెలుస్తుంది. ప్రభుత్వం అలాంటి అక్రమ బోగస్ రేషన్ కార్డులను తొలగించాలనే నిర్ణయానికి వచ్చినట్లు పలు సమావేశాల్లో ప్రభుత్వ అధికారులతో మంత్రులు చర్చించినట్లుగా తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టగా ప్రజాపాలన నిర్వహించిన క్రమంలో సుమారు 10 లక్షల రేషన్ కార్డులకై దరఖాస్తు చేసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో 90 లక్షల ఆహార భద్రతా కార్డులు ఉన్నట్లు అధికారిక లెక్కలు తెలుపుతున్నాయి. జాతీయ భద్రతా కార్డులు 55 లక్షలుగా లెక్కలు తెలుపుతున్నాయి. క్షేత్రస్థాయిలో ప్రత్యేక బృందాలతో వివరాలను సేకరిస్తూ అర్హులో కాదో తెలుసుకుంటూ అర్హులు కాని రేషన్ కార్డు దారుల వద్ద ఉన్న రేషన్ కార్డులను తొలగించే పని జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. 2014 సంవత్సరం సమగ్ర కుటుంబ సర్వే జారీ చేసిన తెల్ల రేషన్ కార్డులు ఆ తర్వాత ఇప్పటి వరకు కార్డులు జారీ చేసిన దాఖలాలు లేవంటున్న పేదలు, కుటుంబ సభ్యులు విడిపోవడం, ఆంధ్రాకు వెళ్ళిపోవడం, చనిపోయిన వారు, తల్లిదండ్రుల కార్డులో కొడుకులు కూతుర్ల పేర్లుండి ఇతర ప్రాంతాలకు షిఫ్ట్ అయిన వారికి తెల్ల రేషన్ కార్డు జారీ చేయలేదని, ఇలా ఎన్నో సమస్యలతో రేషన్ కార్డుదారులు వాపోతున్నటువంటి విషయం ఇప్పుడు తెలుస్తుంది. వాటిని పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని, ఇప్పటికీ మీ సేవా కేంద్రాల్లో రేషన్ కార్డుకై దరఖాస్తులు పెట్టుకున్న పేదలు రేషన్ కార్డులు ఎప్పుడొస్తాయో అని నిరీక్షిస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి ఉంది.